హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Muddana's garden. చాలా రోజులకి మీ ముందుకు వచ్చా కదా. ఈరోజు చూసారా ఇది ఎంత బాగుందో చూడండి. చూసారా, గుర్తుపట్టారు కదా? అదేనండి లోటస్, తామర పువ్వు, కలువ పువ్వు, మన లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పువ్వు కదా. మనం వీటిని ఈరోజు మన గార్డెన్లో పెంచుకుంటున్నాం. ఒకప్పుడు ఊళ్ళల్లో, చెరువుల్లోనూ, పెద్ద పెద్ద కాలువల్లోనూ ఉండేయండి. ఈ రోజున మనం ఎంతో ఇష్టపడి ఒక చిన్న చిన్న టబ్బుల్లో అయినా కానీ ఈజీగా పెంచుకుంటున్నాం, అవును కదా? అయితే మనం ఈ పెంచుకోవడంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మనం దీన్ని ఏ విధంగా మెయింటైన్ చేయాలి అన్న విషయాలు కొన్ని మాట్లాడుకుందాం.
ఈ తామర పూలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇవి ఒకప్పుడు మనం ఊళ్ళల్లో పెంచుకునేవాళ్ళం అండి. ఇవి వీటిని చూస్తే చాలు మనకి మనసుకి చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఈ తామరాకులు గుండ్రంగా ఉండి కాళ్ళకి చిన్న చిన్న ముళ్ళు కూడా ఉంటాయండి. చూడండి, అబ్జర్వ్ చేయండి, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే. ఇవి ఆకుల పైభాగం నీటిలో ఉన్నా కూడా తడవకుండా ఉంటాయండి. ఇదే ఈ మొక్కల యొక్క విశిష్టత. ఇవి ఎక్కువగా కోస్తా తీరంలో, I mean అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఎక్కువగా అన్నమాట. మంచినీటి చెరువుల్లోనూ, ఆలయాల ముందున్న కొలనులు ఉంటాయి కదా, సరస్సులు, చిన్న చిన్న పార్కుల్లో, చిన్న చిన్న వాటర్ పాండ్స్ ఉంటాయి కదా, వాటిల్లోనూ చాలా బాగా పెరుగుతాయి. కానీ ఈరోజు మనం మన టెర్రస్ గార్డెన్లో పెంచుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అందరూ గమనించుకోవాల్సిన విషయం, అవునా? అవునంటారా కాదంటారా? అవుననే అంటామండి. ఈరోజు అందరం కూడా చాలా ఈజీగా పెంచుకుంటున్నాము. అయితే వీటిల్లో కూడా చాలా రకరకాలుగా పెంచుకునే పద్ధతులు ఉన్నాయండి. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ని చూడండి, గమనించండి. కొంతమంది అంటే డైరెక్ట్గానే ఈ టబ్స్లోనే శాండ్ అది వేసేసి కంపోస్టు, వర్మీ కంపోస్టు, శాండ్ వేసి పెట్టుకుంటారు. ఇంకొంతమంది ఏంటంటే టబ్లో టబ్ అనమాట, ఇన్నర్ టబ్ అలా వేసి పెట్టుకుంటారు. అంటే మనం టబ్లో టబ్ వేసి పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే, వాటర్ చేంజ్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండాలి అని అనుకుంటే టబ్లో టబ్ వేసి పెట్టుకుంటే చాలా ఈజీగా మనం వాటర్ చేంజ్ చేసుకోవచ్చు. అట్లాగే వీటిలో నాచు పడతా ఉంటుంది చూడండి. ఈ నాచును కూడా మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలండి. అట్లాగే లీవ్స్ కూడా చాలా ఎక్కువ అవుతూ ఉంటాయి. ఆ పెరుగుతున్నప్పుడల్లా లీవ్స్ని కూడా మనం ఎప్పటికప్పుడు డల్ అయిపోయిన లీవ్స్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. అట్లాగా కట్ చేసుకుంటే కనుక చాలా ఫ్రెష్గా చూడండి, బడ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. ఇదిగోండి, ఇప్పుడు అంతా కూడా నేను వేస్ట్ తీసేసాను చూడండి. ఆకులు కానీ ఆ నాచు కూడా చూడండి ఎంత బాగా పడుతుందో. నాచు ఎక్కువ పడుతుందండి వీటికి. అట్లాగే మా గార్డెన్లో ఈ మొక్కలు కూడా పెట్టాను నేను. చూడండి ఎంత అసలు యమ్మీగా ఉన్నాయంటే వెజిటబుల్స్. పొట్లకాయలండి ఇవి, చూసారా? అసలు చాలా బాగా వచ్చిందండి ఈసారి కాపు మాత్రం ఈ పొట్లకాయలు అవి.
అదే మీకు ఈ లోటస్ చూపిస్తూ జస్ట్ ఈ ప్లాంట్స్ కూడా చూపిద్దామని చెప్పేసి నేను మీకు చూపించాను అనమాట. ఇది మా గార్డెన్లో ఉన్న వ్యూ అనమాట. పనిలో పనిగా మీకు చూపిద్దామని నేను తీశాను. చూడండి పొట్లకాయలు మామిడి చెట్టు మీదకి పాకిచ్చేసాను నేను, మళ్ళీ ప్రత్యేకించి పందిరి వేయకుండా. చూడండి ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి చూడండి పొట్లకాయలు. అదేంటి మామిడి చెట్టు పొట్లకాయలు ఏంటా అని ఆశ్చర్యపోతున్నారా? <laughs> వచ్చేద్దామండి మన గార్డెన్కి వచ్చేద్దాం. మన మెయిన్ టాపిక్ ఏంటంటే లోసర్ ప్లా లోటస్ ప్లాంట్లు, వాటర్ లిల్లీస్ పెంచుకోవడం ఈజీ అని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. చూడండి నేను ఎన్ని టబ్బుల్లో పెట్టాను చూడండి. ఫస్ట్ అనుభవం రావడం కోసం అని చెప్పి ఒక్క టబ్బే పెట్టానండి, తర్వాత గ్రాడ్యువల్గా పెంచుకున్నాను. అయితే ఈ పువ్వుల్ని చూస్తే మన మనసు అసలు చాలా ఆహ్లాదంగా ఉంటుందన్నమాట. అసలు మనం చెప్పలేమన్నమాట, ఏదైనా మనం అనుభవిస్తేనే తెలుసుకోవాలి, ఆ సంతోషమే వేరు. చూడండి వీటిలో నాచు చూడండి, మీకు ఎంత క్లియర్గా చూపిస్తున్నాను నేను. లోపల చూడండి నాచు ఎలా పట్టిందో, చిన్న చిన్న మెషల్లాగా పట్టేసిందండి. ఇదిగోండి కనిపించిందా మీకు? అదిగోండి చూడండి. ఈ నాచుని ఈ ఎక్కువ కొంచెం పండిపోయిన ఆకులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుంటేనే టబ్బు చాలా బాగుంటుంది. నేను వీటిల్లో అండి ఒకప్పుడు గప్పీస్ కూడా వేశానండి. అంటే గప్పీస్ ఏంటని ఆశ్చర్యపోతున్నారా? గప్పీస్ అంటే ఫిషెస్ ఏనండి, ఆ యొక్క రకమైన జాతి. అంటే ఈ పాండ్స్లో మనం పెంచుకునే జాతి చేపలు అన్నమాట అవి. అయితే మొన్న పడ్డ వర్షాలకి కొట్టుకుపోయినాయండి. వర్షాలకి ఏంటో చాలా భారీ వర్షాలు వచ్చినాయి కదా ఆ మధ్య, ఆ వర్షాలకి నీటిలో వెళ్ళిపోయినాయి అనమాట. నేను చూసుకోలేదు నైట్ టైము. అయితే ఇప్పుడు అందుకనే ఆ బాధతోటి నేను ఈసారి గప్పీస్ వేయలేదండి, వాటర్ని అట్లాగే ఉంచేశాను. చూడండి ఈ ఫ్లవర్స్ అయితే నిజంగా మనసుకి ఎంత ఆహ్లాదం అంటే అంత హ్యాపీగా ఉంటుందండి. చూసారా బడ్స్ లోపల సీడ్స్ కూడా చూడండి ఫ్లవర్ లోపల. అదే మీతో షేర్ చేసుకుందాం ఈ ఆనందం అని చెప్పేసి నేను చూపిస్తున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఇవన్నీ చూస్తూ ఉంటే. అది చెప్పా కదా, సంతోషం అనేది మన మనసుకి మొక్కల్ని పెంచుకోవడంలో ఉన్న సంతోషం ఇంకొకటి లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఎన్ని బడ్స్ వచ్చినాయో చూడండి. ఈ నాచు కూడా దానికి తగ్గట్టుగానే పెరిగిపోయినాయండి బాగాను, ఆకులు పెరిగిపోయి చూడండి ఎన్ని ఆకులు చూడండి పండిపోయి ఎలా ఉన్నాయో. ఇప్పుడు నేను ఈ ఆకులన్నీ కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. చూడండి అలా కట్ చేసేసుకోవడమేనండి ఆకులు. ఈ పండిపోయిన ఆకులన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే బడ్స్ కూడా కొత్త కొత్త బడ్స్ హెల్తీగా వస్తాయన్నమాట. అదే ఆకులు ఎక్కువైపోయినాయి అనుకోండి, ఈ బడ్స్ రాకుండా అవే వాటి సాయిల్లో ఉన్న విట వైటమిన్స్ అన్నీ కూడా మొక్కలు ఆకుల ద్వారంలో ఆకుల ద్వారా లాగేసుకుంటాయి అన్నమాట. అందుకని ఆకుల్ని మరీ హెవీగా ఉంచుకోవద్దండి, ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. పండిపోయిన ఆకులు అంటాం కదా జనరల్గా, ఇవి చూడండి పండిపోతాయి ప్లస్ కుళ్ళిపోతాయి అన్నమాట ఆకులు ఎక్కువగా ఉంటాయి దానిలో. మనమైతే ఆకుల్ని ఎక్కువగా ఉంచకుండా లిమిటెడ్గా అండి, కొన్ని ఆకులే ఉంచుకుంటే బడ్స్ విపరీతంగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఆ బలం అంతా కూడా ఆకులు లాగేసుకుంటున్నాయి కదా, అందుకని మన ఆకుల్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి, తీసేసుకోవాలి వాడిపోయిన ఆకులన్నీని. అట్లాగే లోపల ఉండే నాచును కూడా మనం క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మన మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. చూడండి ఈ ఆకు చూడండి, వాటర్లోంచి పైకి వచ్చేసరికి ఆ నాచును కూడా పైకి లాగేసింది చూడండి లీఫ్. చూడండి ఎంత బాల్ లాగా వచ్చిందో చూసారా, అట్లా పట్టేస్తుంది అనమాట ఆకు. అందుకే ఈ టిప్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నాను. ఎప్పటి నుంచో తీద్దాం అనుకుంటున్నానండి, నాకు ఇప్పటివరకు కుదరలేదనమాట. అందుకని ఈరోజు తీస్తున్నాను. శ్రావణ మాసం మన లక్ష్మీదేవికి ఈ తామర పువ్వులతో పూజ చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి మనందరం కూడా ముందు నుంచి కూడా ఆశిస్తున్నాము. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పువ్వు తామర పువ్వు. తామర పువ్వులోనే కదండి కూర్చునేది లక్ష్మీదేవి. అందుకని మనం ఈ రోజున టెర్రస్ గార్డెన్లో చాలా ఈజీగా పెంచుకోవచ్చు. నేను ఇది ఈ టబ్స్లో కూడా ఎలా పెంచుకోవాలని నేను గతంలో కూడా వీడియో చేశానండి. అంటే మనం ఎట్లా ఇన్స్టాల్ చేసుకోవాలి బడ్స్, మన ఈ రూ తెచ్చుకుంటాం కదా బ్లూమర్స్, అవి తెచ్చుకుని మనం ఏ విధంగా ఈ టబ్స్లో పెట్టుకోవాలన్నది నేను ఇంతకుముందు వీడియో చేశాను. మీరు నావి ఇంతకుముందు ఉన్న వీడియోలు అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుందండి. ఏదంటే చూడండి, ఈ నాచు తీసే కొద్దీ ఎంత వస్తుందో చూడండి. చూసారు చూడండి, ఆ బకెట్లో చూడండి ఎంత నిండుతుందో వేస్ట్ అంతాను. అలా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుని టబ్బల్ని నీట్గా ఉంచుకోవాలండి. నేను కొంచెం వీడియో లెంత్ అవుతుంది అయినా కానీ పిన్ టు పిన్ అన్ని రకాలుగా మీకు చూపించాలి. నేను ప్రతి టబ్బు ఏ విధంగా క్లీన్ చేసుకుంటున్నానో చూపించాలని చెప్పేసి నేను మీకు ఈ వీడియో చేస్తున్నట్టు కొంచెం లెంతే అనిపిస్తుంది, అయినా కానీ మనం దీన్ని చూసి తెలుసుకుంటే ఈ వీడియోస్ చూసన్న కొంతమంది ఇన్స్పైర్ అవుతారని నేను పంపిస్తున్నానండి. I mean వీటి వీడియో చేస్తున్నాను. ఒకప్పుడు ఈ తామరాకుల్లో కూడా మనకి పూలు అయ్యి కూడా షాపులలో దాంట్లో కట్టించేవాళ్ళు. మీకు అందరికీ గుర్తుందా ఫ్రెండ్స్? మీలో ఎంతమందికి ఎంతమందికి ఈ తామరాకుల పువ్వులు కట్టించిన అనుభవం ఉన్నదో అది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నా వీడియో మీకు ఎంతవరకు రీచ్ అయింది అన్నది కూడా నాకు కూడా తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?
అది చూడండి అసలు ఎంత వేస్ట్ వస్తుందో చూడండి, తీసే కొద్దీ వస్తూనే వస్తుందండి. చాలా అసలు చూడండి పా నాచంతా చూడండి పైకి ఎట్లా కట్టేసిందో చూడండి, ఎంతెంత వస్తుందో. ఎప్పటికప్పుడు మనం ఇవి శుభ్రం చేసుకుంటేనే అండి మంచిగా మనకి బడ్స్ అయ్యి వస్తాయన్నమాట. లేకపోతే ఆ నాచే మొత్తం కంప్లీట్గా క్లోజ్ చేసేసి ఆ లీవ్స్ కూడా ఎక్కువైపోయి బడ్స్ వచ్చే అవకాశాలు తక్కువైపోతాయి. చాలామంది అంటూ ఉంటారు మాకు పువ్వులు రావట్లేదండి, బడ్స్ రావట్లేదండి అని. మనం కొంచెం టైం చేసుకొని ఈ వాటర్ని క్లీన్గా ఉంచుకోవాలి. అంటే మనకి గప్పీస్ వేసుకుంటే ఆ ఇబ్బంది ఉండదండి కొంచెం, ఎందుకంటే గప్పీస్ నాచు తినే బతుకుతాయి కాబట్టి. కానీ అంటే ఇదిగో వర్షాలకి పోయేసరికి నాకు బాధ అనిపించిందండి, అందుకే నేను మళ్ళీ వేయలేదన్నమాట గప్పీస్ని. అందుకే ఎప్పటికప్పుడు నేను ఈ టబ్స్ని క్లీన్గా ఉంచుకుంటాను. చూస్తున్నారా? అట్లాగే మనకంటారు చూడండి పెద్దవాళ్ళు సామెత చెప్పినట్టు, ఏ వస్తువైనా సరే తమ స్థానంలో ఉన్నప్పుడే వాటి మధ్య ఫ్రెండ్షిప్ ఉంటుంది, వాటికి వాల్యూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ స్థానాలు మారిపోతాయో వాళ్ళ మిత్రులే శత్రులుగా మారిపోతారు అంటారు చూడండి. అట్లాగే కమ్ ఈ కమలాలు అంటే ఈ తామర పూలు కూడా నీటిలో ఉన్నంత వరకే సూర్యకాంతికి వికసిస్తాయండి. అంటే సన్ రైజ్ ఇంపార్టెంట్ అనమాట ఈ ప్లాంట్స్కి. అది మీకు నేను చెప్పే ముఖ్య విషయం. అవి వాటర్లో ఉన్నంతసేపే వికసిస్తాయి అన్నమాట. అదే మనం వాటర్లో తీసేసామనుకోండి ఈ బడ్స్ అన్నీ కూడా వాడిపోతాయి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ తామర పూలు మంచి స్మెల్ కూడా ఉంటాయండి, చాలా అందంగా ఉంటాయి, చాలా పెద్దగా కూడా వస్తాయన్నమాట. ఆకులు కూడా చూడండి, మనం భోజనం చేసేంత విస్తరాకు సైజులో ఉన్నాయి చూడండి ఆకులు, చూసారా? వీటినే మనం తామర పూలు అంటాము, కమలాలు అంటాము. ఇంకా వీటిల్లో ఇంకొకటి వాటర్ లిల్లీస్ కూడా, అవి కూడా ఉన్నాయి చూసారా? ఇవి లక్ష్మీదేవి అత్యంత ప్రీతికరమైన పువ్వుల్లో ఇదొకటండి, మెయిన్ ఇంపార్టెంట్. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పువ్వు అన్నమాట ఇది. అందుకే మనం లక్ష్మీదేవి మంత్రాల్లో కూడా వందే పద్మాకరం ప్రసన్న వదనం సౌభాగ్యం అని కూడా మనం చదువుతూ ఉంటాం మంత్రాలు. గమనించారా ఫ్రెండ్స్? అలా మనం అలా చెప్పుకుంటూ లక్ష్మీమాతను నిత్య దారిద్ర్యం నుంచి విమోచనం కలిగించాలని కోరుకుంటాం.
చూసారుగా ఫ్రెండ్స్, నేను మీకు కొన్ని టిప్స్ చెప్పడం జరిగింది. మన ఈ లోటస్ని కానీ వాటర్ లిల్లీస్ కానీ ఏదైనా కానీ మనం ఈజీగా ఈరోజు మన గార్డెన్స్లో పెంచుకుంటున్నాం. మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రిప్షన్ చేసుకోండి. మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా అవసరం అండి. ఓకేనా? Thank you.